ప్రభువునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, దైవమర్మములను పుస్తకంలో నుండి మార్చి ఏడవ తారీఖున లూకా సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవనేకమైన పనుల గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ప్రారంభంలో లాజరును గురించిన ప్రస్తావన లేదు. లాజరు మొదట దేవుని కార్యములలో ఆసక్తి గలవాడు కాదు. అతడు మంచివాడు, అతనిపై ఏ నిందా మోపబడలేదు. అతడు యథార్థవంతుడు, కష్టపడి పనిచేసేటివాడు. అతడు చనిపోయినప్పుడు మార్తా మరియా ఏడ్చిన తీరు ఈ సంగతులను బయలుపరచును. దుష్టుడు చనిపోయినప్పుడు ఎవరునూ అంతగా ఏడవరు. లూకా పది నలభైలో మార్తా ఎంత దయగలదో చెప్పబడినది. ప్రభు వచ్చుట కిటికీ గుండా గమనించగానే పొయ్యి ముట్టించి భోజనం సిద్ధపరచని ఆరంభించేది. ఆమె పరామర్శించుటలో నేర్పుగలది, దయగలది, వంటలు చేయుటలో నైపుణ్యము గలది. అయితే ఆమె అసూయ, కోపం కూడా కలిగిన స్త్రీ. ఆమె వంట చేయుచు ఒక కన్ను మరియపై, మరి ఒక కన్ను వంటపై ఉంచెను. కోపము పట్టలేక ప్రభుతో, ఆ స్త్రీతో నాకు సహాయము చేయమని చెప్పలేవా అనెను. ప్రభువు ఆ ఇంటిలోనికి వచ్చుట వలన దాచబడిన మార్త యొక్క బలహీనత అట్లు బయటికి వచ్చెను. ప్రభువు మన పాపములు ఎత్తి చూపినప్పుడు ఆయన మనలను దీవించుటకై అట్లు చేయును. మనుషులైతే మనలను సిగ్గుపరచుటకు అట్లు చేయుదురు. కనుకనే మన ప్రభు మరియా మార్తల స్థితిని వారికి చూపి వారి అవి అవివేకము, బలహీనతలు గ్రహింపజేసి వారెట్లు పూర్తిగా మార్చబడి నూతన సృష్టిగా కాగలరో వారికి చూపుటకు బేతనీకి వచ్చెను. కొందరు ఎంతో మంచివారుగాను ప్రేమ కలిగిన వారుగాను ఉందురు, కానీ దేవుని విషయములపై ఆసక్తి కలిగి ఉండరు. దేవుడు మనకు కూడా సహాయం చేయనుగాక. ఆమెన్.